పచ్చిశనగపప్పు ఉడికించిన వాటర్తో సాంబార్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. మనం ఎప్పుడు చేసే సాంబార్ కన్నా చాలా రుచికరంగా ఉంటుంది. ఇలా పచ్చిశనగపప్పు అప్పుడప్పుడు ఉడికిస్తాం కదండి, ఆ వాటర్ని ఎప్పుడు వేస్ట్ చేయకండి. మనం ఎప్పుడు చేసే సాంబార్ కన్నా ఈ సాంబార్ చాలా బాగుంటుంది. ఒకసారి చేసి చూడండి. ఒక నిమ్మకాయ సైజ్ చింతపండు అయితే సరిపోతుందండి. ఒక గిన్నె నీటిలో నానబెట్టుకోండి. ఎప్పుడు మనం చేసుకునే సాంబార్ కన్నా సాంబార్ చాలా బాగుంటుందండి. దీనిలో తగినంత వాటర్ వేసుకోండి. పులుపు లైట్గా ఉండేటట్టుగా చూసుకోండి. కొంచెం పసుపు, తగినంత కారం వేసుకోండి. ఒక ముప్పావు స్పూన్ వేసుకున్నాను. ఇది మరిగేటప్పుడు బెండకాయలు, ఒక టమోటా, ఆనియన్ కట్ చేసి వేసుకోండి పెద్ద ముక్కలు. పచ్చిమిర్చి వేసుకోండి. వంకాయలు తీసుకున్నాను, మీరు వేసుకుంటే మునక్కాయలు వేసుకోవచ్చు, ఆనపకాయ వేసుకోవచ్చు. మనం సాంబార్ ఎలా అయితే చేసుకుంటామో అలాగే చేసుకోవచ్చు. తగినంత ఉప్పు వేసి మరిగించండి. ఒక పది నిమిషాలు ఉడికించండి. వెజిటబుల్స్ అన్నీ ఉడకాలి కదా. కళాయిలో ఆయిల్ వేసుకొని జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు లేదా కొత్తిమీర, ఎండుమిర్చి అన్నీ మనం సాంబార్కి ఎలా అయితే చేసుకుంటామో అలాగే వేయించేయండి. నచ్చిందా అండి నేను చేసిన ఈ రెసిపీ? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.